Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 23వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్ దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఏమీ సరుకు అనేది తగ్గలేదు, పెరగలేదు. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది ఫ్రెండ్స్ సరుకు అనేది. కాకపోతే ఈ భాగ్యలక్ష్మి మండి లైన్లో కొద్దిగా సరుకు తక్కువగానే, ఇంకా తక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. అంటే అంత ఎక్కువగా తక్కువ కాకుండా కొద్దిగా తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వీడియో అయితే కనుక తెల్లారి 6 గంటలకు వస్తుంది. ఒక్కొక్కసారి 7 గంటలకు కూడా సరుకు అనేది మదనపల్లి మార్కెట్లో దిగుమతి అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వస్తుందా రాదా అనేది చూడాలి. లేదు ఇదే సరుకా, రేట్లు ఇంకెలా ఉంటాయనేది ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 1250 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. Thank you.